బెంగళూరులో ఓ తండ్రి తన కూతురి కోసం మూడు కోట్ల విలువ చేసే ఇంటిని నిర్మించాడు చిన్నప్పటి నుంచి ప్రాణంగా పెంచుకున్నాడు డాక్టర్ ని చేశాడు కానీ పెళ్ళైన ఏడాదికే ఓ నరహంతకుడి చేతిలో హత్యకు గురైంది ఇంకేముంది కళ్ళెదురుగా తన కూతురి జ్ఞాపకం కనిపిస్తోంది ఎలక్ట్రికల్ ఇంజనీర్ గా పనిచేసి రూపాయి రూపాయి పోగేసి కూతురి కోసం నిర్మించిన ఆ బంగళ కూతురి జ్ఞాపకాలతో గుండెను చిదిమేస్తోంది నా కూతురి ఇక లేదు కానీ నలుగురికి సాయపడాలని ఆ మూడు కోట్ల విలువైన ఇంటిని ఇస్కాన్ కు ఇక్కడ దానికంటే భయంకరమైన హంతకుడు డాక్టర్ మహేందర్ రెడ్డి గురించి తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉంది మరోసలు ఏం జరిగింది కర్ణాటకలో ఈ కేసు ఎందుకు వైరల్ గా మారిందో చూద్దాం ఆసుపత్రిలో పనిచేస్తే ముప్పై నాలుగేళ్ల జనరల్ సర్జన్ డాక్టర్ మహేందర్ డాక్టర్లే కృతికారెడ్డి వాళ్ళు ఆస్పత్రులు నిర్మించుకోవాలనేది కళ ఇద్దరికి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఆరున గ్రాండ్ గా పెళ్లి జరిగింది అల్లుడికి రెండు కోట్లకు పైగా కట్న కానుకలు ఇచ్చాడు కృతికా తండ్రి మునిరెడ్డి ఇవి కాకుండా ఆమెకు ఇల్లు కూడా నిర్మించి ఇచ్చాడు తన ఇద్దరు కూతుళ్లకు చెర ఇల్లు నిర్మించాడు పెద్ద కూతురికి పెళ్ళైంది ఇక ఇద్దరు కూతుళ్లు సంతోషంగా ఆ ఇళ్లలో ఉండాలనేది మునిరెడ్డి కోరిక పెళ్లి జరిగింది తాను కట్టించిన ఇంట్లోకే పంపించాడు తండ్రి కానీ మహేందర్ రెడ్డి తన భార్యకు అనారోగ్య సమస్యలున్నాయని గుర్తించాడు అవి దాచిపెట్టి పెళ్లి చేశారని మనసులో రగిలిపోయాడు కృతికారెడ్డికి అజీర్తి లో షుగర్ గ్యాస్ట్రిక్ లాంటి సమస్యలున్నాయి వాటికి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటోంది ఆరోగ్యంగా బాగానే ఉంది కానీ దాన్ని పెద్ద మోసంగా భావించాడు ఈ లోపే మరో యువతతో సంబంధం పెట్టుకున్నాడు కానీ ఎక్కడా కూడా తన అసంతృప్తిని మాత్రం బయట పెట్టలేదు అయితే తాను సొంతంగా ఆస్పత్రి నిర్మించుకుంటాను కృతిక పేరు మీద నిర్మిస్తాను ఆమెకి ఆస్పత్రి అప్పగిస్తాను ఆర్థిక సాయం చేయాలని భారీగా డబ్బులు డిమాండ్ చేశాడు మహేందర్ రెడ్డి కానీ తన దగ్గర అంత డబ్బు లేదని చెప్పారు మామ మరో కూతురి కోసం ఒక క్లినిక్ ను మాత్రం ఏర్పాటు చేస్తానన్నారు కూతురి అడగగానే సరేనన్నాడు తండ్రి అంటే ఆ తండ్రికి ప్రాణం మరి అయితే మహేందర్ రెడ్డి తన భార్యను ఎలాగైనా చంపేయాలి అనుకున్నాడు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ లో తనకు నేరసంగా ఉంది కళ్ళు తిరుగుతున్నాయి తండ్రికి కాల్ చేసింది కృతిక అప్పుడు భర్త ఇంట్లోనే ఉన్నాడు తాను బైక్ మీద తీసుకెళ్తున్నానని చెప్పాడు ఎందుకయ్యా తీసుకెళ్లొచ్చు కదా అన్నాడు కానీ బైక్ మీద వెనుక కూర్చోబెట్టుకుని ఆస్పత్రికి తీసుకెళ్లాడు అక్కడ డాక్టర్లు చెక్ చేసి బీపీ సడన్ గా పడిపోయింది అందుకే ఆమెకి జరిగిందని చెప్పారు మూడు రోజులు ఆస్పత్రిలో ఉండాలి అసలు ఆమెకి ఎందుకు ఇలా అయిందో చూద్దామన్నారు డాక్టర్లు పైగా వాళ్ళంతా ఆమె స్నేహితులే ఇటు డాక్టర్ మహేందర్ రెడ్డి కూడా వాళ్ళంతా బాగా పరిచయం డెబ్బై రెండు గంటలైనా ఉంచాలని చెప్పారు కానీ మహేందర్ రెడ్డి మాత్రం అవసరమే లేదు మాకు ఓ ఫంక్షన్ ఉందని వెంటనే డిశ్చార్జ్ చేయించాడు కానీ అప్పుడు ఎవరు అనుమానించలేదు అయితే చాలా సార్లు కృతికను తెలివిగా తన మెడికల్ బ్రెయిన్ ఉపయోగించి చంపాలనుకున్నాడు తాను పేరున్న సర్జన్ కానీ మనిషి మాత్రం డెక్స్టర్ వెబ్ సిరీస్ ని మించిన కిల్లర్ ఇక గత ఏప్రిల్ లో మీ కూతురికి గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నాయి ఆమెకు విశ్రాంతి కావాలి మీ ఇంటికి తీసుకొస్తున్నానని డాక్టర్ మహేంద్ర తన మామ మునిరెడ్డికి ఫోన్ చేసి చెప్పాడు సరే తీసుకురామన్నాడు మామ కానీ ఆస్పత్రిలో ఉన్న సెటప్ తో ఇంటికి రాగానే కూతురుని చూసి కుటుంబ సభ్యులు కంగారపడ్డారు తమ కూతురు మీద అల్లుడికి ఎంతో ప్రేమ దనుకున్నారు ఖరీదైన మెడికల్ ఎక్విప్మెంట్ తో కృతిక పుట్టింట్లోని గదిలో సెటప్ చేశాడు ఇక ఆమెకు ఐవీ ట్రీట్మెంట్ ఇంటి దగ్గర మొదలు పెట్టాడు మెడికల్ నాలెడ్జ్ ఉన్న కృతిక నమ్మింది అందుకే ఆమె కనీసం మందులు ఏంటి అని కూడా లోతుగా విచారణ చేయలేదు పైగా మహేందర్ రెడ్డి ఇక్కడ చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు తాను దొరకకుండా పైకి కనిపించే లేబుళ్లను మాత్రం జాగ్రత్తగా ఉంచాడు లోపల ఉన్న మందు మాత్రం వేరు ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఆస్పత్రి నుంచి కృతిక ఇంటికి వెళ్లాడు డాక్టర్ మహేంద్ర ఆ రోజు ఆమె గదిలో ఏవ మందులు ఇచ్చాడు ఆ తర్వాత పక్క గదిలో వెళ్లి పడుకున్నాడు ఆ తర్వాత రోజు అంటే ఏప్రిల్ మరుసటి రోజు ఉదయం ఆస్పత్రికి వెళ్లిపోయాడు ఆ తర్వాత పెట్టింది అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు నాకు బాడీ లేదో డిస్కంఫర్ట్ గా ఉంది తీసేస్తానని మెసేజ్ పెట్టింది కానీ వద్దన్నాడు నేను వచ్చే వరకు అలాగే ఉంచమన్నాడు ఏప్రిల్ ఇరవై నాలుగున మళ్లీ ట్రీట్ చేశాడు ఐవి ద్వారా మెడిసిన్స్ ఇచ్చాడు వరుస ఐదు రోజులు ట్రీట్మెంట్ ఇవ్వాలి ఆ తర్వాత తీసేస్తాను నువ్వు కూల్ అవుతావని చెప్పాడు ఇక్కడే చాలా డాక్టర్ మహేంద్ర ఆమెకు మత్తు డోస్ ను మెల్లిగా రాత్రి సమయంలో ఇస్తున్నాడు ఆమె తెల్లారే వరకు నిద్రపోతోంది రాత్రంతా పూర్తిగా హాయిగా పడుకోవటం వలన నాకు ఎలాంటి సమస్యలు లేవని చెప్పడంతో తగ్గుముఖం పట్టిందనుకున్నారు అంతా ఇక ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ కూడా అలాగే జరిగింది చేయాల్సిందంతా చేసి పక్క గదిలోకి వెళ్లి పడుకున్నాడు మహేంద్ర అయితే కొన్ని గంటల తర్వాత తల్లి వెళ్లి చూడగా కదలకుండా నిశ్చేతగా కూతురి కనిపిస్తుంది దీంతో అంతా షాక్ అయ్యారు మహేంద్ర కూడా ఏమీ తెలియనట్టే వెంటనే కావేరీ ఆస్పత్రికి తీసుకెళ్లాడు కానీ అప్పటికి ఆమె చనిపోయిందని డాక్టర్లు చెప్పారు ఇక్కడే మీరు ఒక విషయం గమనించాలి ఆమె చనిపోయిందని అతను కూడా చూడగలడు చెప్పగలడు కానీ మస్తు డ్రామాలాడాడు చనిపోయిందని డాక్టర్లు చెప్పగానే నేచురల్ డెత్ అనుకున్నారంతా కూతురు చనిపోయిందని తల్లిదండ్రులు విలపించారు తండ్రి మునిరెడ్డి అయితే కోలుకోలేకపోయాడు ఇలా చనిపోవటం ఏంటి అసలు సడన్ గా ఇలా జరగడం బాధపడ్డాడు తప్పితే అల్లుడిని ఇసుమంత కూడా అనుమానించలేదు కుటుంబం అంతా తీవ్ర దుఃఖంలోకి వెళ్లిపోయారు ఇక అంత్యక్రియలు తమ గ్రామంలో చేయాలని భర్త పట్టుబట్టాడు నా భార్య అంటే నాకు ప్రాణం కాబట్టి మా ఊళ్ళోనే అందుకు సరేనన్నారు అయితే ఇక్కడే మొదటి నుంచి ఈ కదంతా తెలిసిన మరో డాక్టర్ ఎంటర్ అయ్యారు ఆమె కృతిక అక్క ఆమె కూడా డాక్టరే పోస్ట్ మార్టం చేయించాలని కృతిక అక్క ఇక్కడే పట్టుబట్టింది కానీ మహేంద్ర మాత్రం వద్దన్నాడు పోస్ట్ మార్టం చేయకుండా అంత్యక్రియలు వద్దు పైగా ఇన్సూరెన్స్ కూడా ఉన్నాయని అనుమానం రాకుండా చెప్పింది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటే అంతా సాఫీగా సాగుతుందని చెప్పింది ఇక అందరూ బలవంతం చేయడంతో చాలా బలవంతంగానే మహేంద్ర కూడా ఒప్పుకున్నాడు పోలీసుల దగ్గర మెడికో కేసు గా నమోదు చేయించింది కృతిక అక్క ఆ తర్వాత అంత్యక్రియలు ముగిశాయి ఇక్కడే కృతిక అక్క గురించి చాలా గొప్పగా చెప్పుకోవాలి పోలీసుల దగ్గరకు వెళ్లి తన సోదరి మరణంపై అనుమానంగా ఉందని జరిగిన చెప్పింది ప్రతిదీ కూడా అనుమానించింది మొత్తానికి ఏదో జరిగిందని పోలీసులకి క్షుణ్ణంగా చెబుతూనే ఉంది కానీ పోలీసులకి ఎక్కడ అనుమానం కలగలేదు నేను కూడా ఓ డాక్టర్ నే తన సోదరికి మత్తిచ్చి ఉండొచ్చు ఆమె ఇంట్లో ఉన్న ఐదు రోజులు రాత్రి సమయంలో మూత్రానికి కూడా లేవలేదు ఆమె ఖచ్చితంగా మూత్రానికి లేవాలి ఎందుకంటే ఆమె షుగర్ పేషెంట్ రోజుకు కనీసం రెండు సార్లు రాత్రి నిద్రలేదు పైగా తాను డాక్టర్ అయినా కూడా చనిపోయిన విషయం గమనించిన అతను చెప్పకుండా డైరెక్ట్ గా హాస్పిటల్ ఏం కాదులే అంటున్నాడు కాబట్టి నాకేదో అనుమానంగా ఉందని గుచ్చి గుచ్చి పోలీసులకు చెప్పింది కృతిక అక్క మీరేం చేస్తారో నాకు తెలియదు దయచేసి సాయం చేయండి పోస్ట్ మార్టం రిపోర్ట్ ను చాలా లోతుగా విచారణ చేయించాలని ఆమె కోరారు పోలీసులు కూడా ఆమె చెప్పినవన్నీ శ్రద్ధగా విన్నారు ఆమె చెప్పినట్టే చేశారు ఆమె అనుమానం నిజమైంది పోలీసులు రిపోర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ తిన్నారు ఆమె శరీరం లో మత్తు మందు ఆనవాళ్లు ఉన్నాయని తెలింది విచారణ ఇంకా చేయించారు నిజంగానే ఆమె శరీరంలో పరిమితికి ఉందని తెలింది కేవలం సర్జన్లు మాత్రమే మత్తు కంట్రోల్ డ్రగ్ గా వాడుతారు అతనికి తండ్రికి పలు ఫార్మసీ షాపులు కూడా ఉన్నాయి కాబట్టి విషయం మీకే వదిలేస్తున్నాను ఇక్కడి నుంచి మీరే విచారణ చేయండి అంది కృతిక అక్క దీంతో పోలీసులు వెంటనే అనుమానాస్పద మరణం నుంచి హత్య కేసుగా నమోదు చేసి విచారణ మొదలు పెట్టారు బెంగళూరు నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోని ఉడిపి జిల్లాలోని మణిపాల్ లో డాక్టర్ మహేందర్ అరెస్ట్ చేశారు విచారణ సమయంలో కూడా తన భార్య నేచురల్ డెత్ అండి ఆమెకు చాలా ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి నాకు దీనికి ఏ సంబంధం లేదని ఏడు మొహం పెట్టాడు తన బ్రెయిన్ ఉపయోగించి కథలన్నీ అల్లాడు అర్థం కాని భాషలో పోలీసులతో మాట్లాడుతున్నాడు సరే నువ్వు ఎన్ని మందుల పేర్లు చెప్పినా చివరికి దాన్ని మొత్తం అంటారు ఆమె శరీరంలోకి అలా వచ్చిందని పోలీసులు నిలదీశారు కాస్త తడబడ్డాడు ఆమె ప్రైవేట్ హాస్పిటల్లోనో బయట హాస్పిటల్లోనో లేదు నివ్వే సొంతంగా ట్రీట్ చేశావు ఆమె ఇంట్లోనే ఉంది ఆమె వేసుకున్న ప్రతి మందు నీదే కాబట్టి నిజం తమదైన పోలీసులు విచారణ చేశారు అప్పుడు కానీ అసలు నిజం బయట పెట్టలేదు మహేందర్ రెడ్డి నిజం ఒప్పుకున్నాడు ఎన్నో కూడా వాటిని దాచి నాకు పెళ్లి చేశారు అందుకే ఆమెను తొలగించుకోవాలనుకున్నానని ఓ విలన్ రేంజ్ లో చెప్పాడు ఇంకేముంది మహేందర్ రెడ్డిని తీసుకెళ్లి జైల్లో వేశారు అయితే అసలు ఎందుకు చంపటం విడాకులకు అప్లై చేసి ఉంటే సరిపోయేది హత్య చేసి మాకెందుకు ఈ కన్నీళ్లు మిగిల్చారని తండ్రి మునిరెడ్డి మీడియా ముందుకు వచ్చి పర్యంతమయ్యాడు నా కూతురిని నా ఇంట్లో వదిలేసినా సరే నేను బంగారంలా చూసుకునే వాడిని కానీ ప్రేమ నటించి నా ఇంట్లోనే చంపిపోయాడు దుర్మార్గుడు వీడిని ఏం చెయ్యాలి అని కన్నీళ్లు పెట్టుకున్నారు ఆయన నా కూతురు డాక్టర్ తను హాయిగా బ్రతకగలదు తనకున్నవి చిన్న ఆరోగ్య సమస్యలు అది ఉండటం అసలు పాపమే కాదు అందరికీ ఉంటాయి నా కూతురు చాలా ఆరోగ్యంగా ఉంది అసలు హత్య చేయటం ఎందుకని తండ్రి నిలదీశాడు ఎంత చదువుకున్న వాడిలో ఉన్మాది ఉన్నాడని మేము అనుకోలేదని ఆవేదన చెందాడు కూతురి కోసం పెద్ద బిల్డింగ్ కట్టించాడు రెండు వేల పదహారులోనే ఇద్దరు కూతురులకు కొడుకుకి మూడిళ్లు కట్టించాడు తన సంపాదన మొత్తం దారపోసి నిర్మించాడు తన భార్యకు ఓ చిన్న ఇల్లు చాలనుకున్నాడు నా కూతురు లేదు ఆమె పేరును ఇంటి గేటు ముందు ఫలక మీద రాయించాను నా కూతురి కానీ ఇప్పుడు నా కూతురే లేదు ఈ జ్ఞాపకాలు కనిపిస్తున్నా నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పాడు మూడు కోట్ల విలువైన ఆస్తిని తన పెద్ద కూతురికి కానీ కొడుకు కానీ ఇవ్వలేదు ఇస్కాన్ కి రాసిచ్చాడు ఆమె పేరు మీద నలుగురికి సాయం అందితే చాలని చెప్పాడు మునిరెడ్డి అందుకు తోడబుట్టి వాళ్ళు కూడా సంతోషంగా సరేనన్నారు కనీసం ఫ్యామిలీ రూపంలోనైనా తన ఆత్మకి శాంతి కలగాలని కోరుకున్నారు మరి ఈ దుర్మార్గుడిని ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి